Welcome to Telugu updates. దేశ రాజధాని Delhi లో విపరీతంగా పెరిగిపోతున్న వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు Delhi ప్రభుత్వం కొత్త రూల్ తీసుకొచ్చింది. ఈ కొత్త రూల్ ప్రకారం లక్షల పోసికొన్న తమ లగ్జరీ కార్లను బలవంతంగా అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. Delhi ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త రూల్ పదేళ్లు దాటిన డీజిల్, పదిహేనేళ్లు దాటిన పెట్రోల్ వాహనాలపై నిషేధం విధించింది. ఇలా కాలం చెల్లిన వాహనాలకు Delhi లో పెట్రోల్ బంకుల్లో పెట్రోలు, డీజిలు పోయరు. సో వేరే దారి లేక అలాంటి వాహనాల్ని ఇతర రాష్ట్రాల వారికి అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే క్రమంలో Delhi కి చెందిన వరుణ్ అనే వ్యక్తి రెండు వేల పదిహేనులో కొనుగోలు చేసిన Mercedes Benz M L three fifty కారును ఎనభై నాలుగు లక్షలకు కొనుగోలు చేశాడు. ఈ కొత్త రూల్ కారణంగా దీనిని రెండు లక్షల యాభై వేలకు అమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. కారు కండిషన్ బాగానే ఉన్నా వాడుకోలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేశాడు వరుణ్. పది సంవత్సరాలు గడిచినప్పటికీ ఆ కారుకు ఎలాంటి సమస్యలు లేవని వివరించాడు. కేవలం టైర్లు మాత్రమే మార్పించానని చెప్పాడు. అయితే Delhi ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త నిబంధనల వల్ల రెండు పాయింట్ ఐదు లక్షలకే అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశాడు వరుణ్.